Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Ushakiran. Welcome to my channel travel with Ushakiran. ఇప్పుడు నేనైతే dubai నుండి మాట్లాడుతున్నా. సో ఈరోజు దుబాయ్లో మన డే 7 అనమాట. సో ఫస్ట్ ఇక్కడ ఫుడ్ బౌల్ రెస్టారెంట్ అనమాట. సో 12 దిరామ్స్కే మనకి fish thali and veg thali ఇస్తున్నారు. అండ్ రాగానే మనకి బటర్ మిల్క్ ఇచ్చారు. సూపర్ ఉంది. సో మీల్స్ వచ్చాక మిగిలింది ఎట్లా ఉంటుందో చూపిస్తా చూడండి. మొత్తం వీళ్ళు కేరళ రెస్టారెంట్ అనమాట. మార్నింగ్ టైం అయితే 10 దిరామ్స్కి అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ పెడతారంట. ఇప్పుడు లంచ్ టైంకి వచ్చాం కదా, మనకి మంచిగా అరిటాకులు వేశారు, మజ్జిగ ఇచ్చారు. మోస్ట్లీ మనం కేరళ అటు సైడ్ వెళ్తే అన్ని హాట్ వాటర్ కొంచెం ఇట్లా ఆయుర్వేదిక్ వాటర్ అనమాట, ఇలా పింకిష్ కలర్లో ఉంటాయి, ఆ స్టైల్లో ఉంది. ఆల్రెడీ మనకి 6 డేస్ నుండి సరిగ్గా ఫుడ్ లేదు దుబాయ్లో. బిర్యానీ అంటున్నారు కానీ ఏదేదో పెట్టారు, అసలు అంత టేస్ట్ రాలేదు. అండ్ డబ్బులు కూడా చాలా కాస్ట్ ఎక్కువ. బట్ ఇప్పుడు మన తెలుగు వాళ్ళ స్టైల్లో భోజనం అంటే నిజంగా క్రేవింగ్గా ఉంది. అప్పడం కూడా ఇచ్చారు. కాసేపు ఇండియాలో ఉన్నాను అనుకున్నాను. పాయసం కూడా ఇచ్చారు. మా అమ్మ చేస్తుంది అప్పుడప్పుడు పాయసం, అలాగే ఉంది సేమ్. ఫిష్ థాలీ కాబట్టి మనకి ఫిష్ పీస్ అని కొంచెం కర్రీ ఇచ్చారు. అండ్ వైట్ రైస్ మొత్తం బాస్మతి రైసే. అండ్ దాల్ ఇచ్చారు. అండ్ ఒక ఆకుకూర పప్పు ఇచ్చారనమాట. అండ్ పెరుగు కూడా ఇచ్చారు. పెరుగులో కొంచెం పెరుగు పచ్చడి లాంటిది. అండ్ ఒక కర్రీ ఇచ్చారు, ఇదేదో కట్టాయ అంట. అండ్ ఇది వచ్చేసి కొబ్బరి చట్నీ అండ్ మిరపకాయ ఫైనల్గా. ట్విస్ట్ ఏంటంటే మొత్తం కొబ్బరి నూనెతో చేశారు, బట్ పర్లేదు బాగానే ఉన్నాయి.
ఈ ఫిష్ ఫ్రై ఓన్లీ 7 దిరమ్స్ తీసుకున్నారంట. అంటే 7 × 23 వేసుకోండి. సో టేస్ట్ అయితే నాకు అంత నచ్చలేదు, ఎందుకంటే కొబ్బరి నూనెతో చేశారు కాబట్టి పెద్ద ఎక్కలేదు.
ఇప్పుడు మనమైతే అట్లాంటిస్లో ఉన్నామన్నమాట దుబాయ్లో. సో ఇది the last chamber of aquarium, అంటే సముద్రంలో కూడా లేని ఫిషెస్ రకరకాలు ఇందులో ఉంటాయి. పర్సన్ వచ్చేసి 150 దిరామ్స్ అనమాట. సో కొంచెం కాస్టే, 4000, 3600 నుండి 4000 మధ్యలో ఉంటుంది టికెట్ పర్ పర్సన్కి.
ఈ అట్లాంటిస్ లోపల అక్కడ ఒక చైర్ ఉంది, దీని మీద ఫోటో దిగడానికి మనకి 120 దిరామ్స్ అనమాట. ఇదే మన లాస్ట్ ఛాంబర్ ఆఫ్ అక్వేరియం అనమాట. ఫుల్ ఫిషెస్ ఉంటాయి, చెప్పాను కదా సముద్రంలో కూడా దొరకలేనన్ని చేపలు ఇక్కడ ఉంటాయి.
వెళ్ళి ఇక్కడ నుంచి ఐస్ క్రీమ్ తినేసింది.
ఈ అట్లాంటిస్ లోపల మాల్ ఉంది చెప్పాను కదా, అందులోనే ఇక్కడ ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు. 500 రూపీస్ అంట. చాలా క్రేవింగ్గా ఉన్నాయి, చూస్తుంటే నేను నోరు ఊరిపోతున్నాయి. ఈ లోపల అట్లాంటిస్ అనే షాప్ ఒకటి ఉంది ఈ మాల్లోనే. సో అందులో కూడా ఇలా చిన్న ఫిష్ అక్వేరియం ఉంది. చిన్నదంటే చిన్నది కాదులే, కొంచెం పెద్దదే. ఇందులో చేపలు అయితే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి చూడండి, ఎన్ని కలర్స్ కలర్స్ ఉన్నాయో. ఇది అట్లాంటిస్లో ఒక రెస్టారెంట్ అనమాట. బయట నుండే వైబ్స్ ఇలా ఉన్నాయి, ఇంకా లోపల అయితే పిచ్చి పీక్స్ అనమాట. స్నాక్స్ ఏమైనా కొందాం కదా అని జస్ట్ ఓరియో బిస్కెట్ ప్యాకెట్ చూసాను. AED 10 అంటే 230 rupees Indian rupees. Oh my god, రెండే రెండు బిస్కెట్స్. ఈ ఫిష్ చూడండి, డ్రెస్ సూపర్ ఉంది. లోపలికి వెళ్ళి చూసామన్నమాట. 350 AEDs అంటే మన ఇండియన్ రూపీస్లో 8,000 to 9,000. ఈ జాకెట్ వచ్చేసి 2 lakhs అక్షరాల. నెక్స్ట్ బూట్ రూమ్ అని ఒక షాప్కి వచ్చామన్నమాట. ఇందులో ఏంటంటే సెలబ్రిటీస్ సైన్ చేసినవి లేదంటే వాళ్ళు యూజ్ చేసినవి అమ్ముతున్నారనమాట. ఈ షూ వచ్చేసి మెస్సీ సైన్ చేశాడు, 16,208 దిరామ్స్, అంటే ఇంచుమించు 4 lakhs Indian rupees అనమాట. ఈ పైన వచ్చి క్రిస్టియన్ రొనాల్డో, సో 12,309 AEDs అంటే ఇంచుమించు 2,80,000 ఇండియన్ రూపీస్. ఇలా ఒక్కొక్క సెలబ్రిటీ సైన్ చేసిన షూస్ కానీ టీ షర్ట్స్ కానీ అమ్ముతున్నారు. కొన్ని లక్షలకు అమ్ముతున్నారు ఒక్కొక్కటి.
ఇక్కడ ఎవరెవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళ నేమ్స్ ఉన్నాయి చూడండి. వాళ్ళు సైన్ పెట్టిన టీ షర్ట్స్ అనమాట. ఇవి ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాల్యూ రేట్ పెట్టారు. చాలా ఎక్స్పెన్సివ్.
ఓన్లీ టీ షర్ట్ ఒకటే 4 lakhs అనమాట, ఎందుకంటే దాని మీద మెస్సీ సైన్ చేశాడు. ఇదే అట్లాంటిస్ హోటల్ అనమాట, దుబాయ్లో the expensive hotel. Only normal room వచ్చేసి స్టాండర్డ్ రూము 23,000 నుండి స్టార్ట్
అవన్నీ రెసిడెన్షియల్
ఇదంతా కూడా ఈ పామ్
అవుతుంది
ఏరియాస్ కాబట్టి లోపలికి
జుమేరియాలోనే ఉంది.
ఇండియన్ రూపీస్. అయితే లేదు, వేరే వ్యూ పాయింట్ ఉంటుంది, దాని పైనుండి ఎక్కాలంటే పర్ పర్సన్ నియర్లీ 4,000 to 5,000 ఉంటుంది. అక్కడ నుండి బుర్జ్ అల్ అరబ్ అనే ప్లేస్కి వచ్చేసామన్నమాట. దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ఇది వాటర్లో రాళ్ళేసి ఏదో సమ్ టెక్నాలజీ యూజ్ చేసి ఈ బిల్డింగ్ అనేది కట్టారనమాట. చాలా దానికి ప్రత్యేకత ఉంది. అండ్ దాని పైకి ఎక్కాలంటే మనకి 250 AEDs ఎంతో పడుతుంది, చాలా కాస్ట్లీ. జస్ట్ మెయిన్ రోడ్లోంచి వెళ్తుంటే దాని వ్యూస్ చూడండి ఎలా కనపడుతున్నాయో. ఈ బుర్జ్ అల్ అరబ్ అనే ప్లేస్ చాలా మంచి ఫేమస్ అనమాట దుబాయ్లో, బట్ కాస్ట్లీ కూడా పైనుండి వ్యూస్ చూడాలంటే.
మనం ఇక్కడ అయితే పామ్ జుమేరియాకి వచ్చేసాము. అలాగే ఇక్కడ జుమేరియా బీచ్కి వచ్చాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే బుర్జ్ అల్ అరబ్ అనమాట. సో అది చూపిస్తున్నాను చూడండి. అదే బుర్జ్ అల్ అరబ్ అనమాట. చూసారు కదా, ఇందాక అక్కడికి వెళ్ళాము, ఇప్పుడు బ్యాక్ సైడ్కి వచ్చామన్నమాట. సన్సెట్ పిచ్చి పీక్స్.
ఇది మొత్తం బీచ్ చూసారు కదా, బుర్జ్ అల్ అరబ్. దాని పైకి ఎక్కాలంటే 260 దిరామ్స్, ఇంచుమించు ఒక 5500 ఇండియన్ రూపీస్ అనమాట. మనకు అంత తీయట్లేదు, ఉంటే బుర్జ్ ఖలీఫా ఎక్కేటోళ్ళం. సో ఇంకా మూసుకొని బుర్జ్ అల్ అరబ్ ఆ బ్యాక్ సైడ్ ఒక బీచ్ ఉంది. కలరింగ్ అయితే మామూలుగా లేదు, పిచ్చి పీక్స్ లో ఉంది, చూపిస్తాను రండి.
బుర్జ్ అల్ అరబ్ బీచ్కి వెళ్దామని చెప్పి కార్ పార్క్ చేసాము. మా ఎదురుగుంట ఒక పెద్ద పడవలాంటి కారు ఉంది చూడండి. సెలబ్రిటీ టూరిస్టులు వాడతారంట మ్యాక్సిమం ఇలాంటివి. చూడండి ఎంత బాగున్నాయో.
సో చూసారు కదా, ఇది మొత్తం గోల్డ్, ఎంత క్యూట్ గా ఉందో. ఇదేంటిది, లైనా ఏంటి ప్రిన్స్ ఇది? లయన్ మొత్తం total gold. So this man is just like a gold man. I saw him 2 days back in Desert Safari also, but now I just met him in Burj Al Arab. You are from, sir?
I'm from India.
Oh, India. We are also from India.
Ah, that's
Where are you from in India?
I'm from Mathura side, but I'm staying here since last 9 years.
Madura. Oh, that's great. <laughs> Thank you so much.
ఏందో ఏడకెళ్ళినా ఏడపట్టినా ఆడే కనబడుతున్నాడు మాకు. మొత్తం గోల్డ్ వేసుకొని హడావిడి చేస్తున్నాడు. మరి వీడు ఏం చేస్తాడేమో అర్థం కాలేదు, కానీ ఎంతసేపు వీడు బీచ్లలో డెజర్ట్ సఫారీలోనే కనబడుతున్నాడు.
అది వాడు ఇక్కడ ఉంటున్నాడు కాబట్టి అంత పెట్టుకున్నాడు కానీ.
బీచ్లో బికినీ అందాలు మామూలుగా లేవు, అద్దరిపోయినాయి చూడండి. మొత్తం ఫారినర్స్తో నిండిపోయింది బీచ్ అంతా. చాలా చిన్నగా ఉంది బీచ్, బట్ చిన్నగా ఉన్నా కూడా చాలా లిమిటెడ్గా ఉన్నా కూడా మంచిగా ఇక్కడ స్పోర్ట్స్ అవి చేస్తున్నారు, సర్ఫింగ్ చేస్తున్నారు, ఎండకి బాగా చిల్ అవుతున్నారు. ఫ్యామిలీస్ కూడా ఇక్కడ బాగా హ్యాపీగా చిల్ అవుతున్నారు అనమాట. ఫారినర్స్ వాళ్ళ పిల్లలతో ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. లైఫ్ అంటే ఇదే కదా అసలు. కలరింగ్ అయితే అద్దరిపోయింది అసలు, నిజంగా సూపర్ ఉంది. మొత్తం 360 డిగ్రీస్ కలరింగే కలరింగ్. ఈ బీచ్ నిండా గవ్వలే ఉన్నాయి, శంఖాలు, గవ్వలు, చిన్న చిన్ని గుళ్ళలు. అసలు ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో ఒడ్డంతా. అండ్ శాండ్ కూడా వైట్ శాండ్ మొత్తం. ఇంక ఈ పైన వచ్చేసి రెస్క్యూ టీమ్ ఉందన్నమాట. ఎవరికైనా ఏమైనా అయితే దబాలమని వెళ్ళిపోయి కాపాడేస్తారు. మొత్తానికి ఇది మన బుర్జ్ అల్ అరబ్ అనమాట. సన్సెట్ అదిరిపోయింది. అండ్ ఇక్కడ నుండి బీచెస్ మొత్తం లైన్గా ఉంటూనే ఉంటాయి మనకి. వైజాగ్ ఆర్కే బీచ్ ఎట్లాగా అక్కడ నుండి ఒక్కొక్క బీచ్కి ఒక్కో నేమ్ ఎలాగా, ఇంక ఇక్కడ నుండి రకరకాల నేమ్స్ అనమాట. ఇంక ఈవినింగ్ ఇటు సైడ్ వచ్చేసామన్నమాట, కరామా సెంటర్ సైడ్కి. ఇటు మొత్తం 90% మన తెలుగు వాళ్ళే ఉంటారంట. మొత్తం నార్త్ వాళ్ళు, కేరళ వాళ్ళు, మొత్తం తెలుగు వాళ్ళతో నిండిపోద్ది ఈ ప్లేస్. అండ్ దారిలో ఈ సిలిండర్స్ చూడండి, ఇవి మొత్తం ఇలా ఫిక్స్డ్గా పెడతారు. ఎవరెంత వాడుకుంటే వాళ్ళకి బిల్ వచ్చేస్తుంది అనమాట.
అండ్ డబల్ డెక్కర్ బస్ చూడండి ఎంత బాగుందో, భలే ఉంది కదా. ఏంటి స్లిప్స్ అనుకుంటున్నారా? ఇంక ఇవన్నీ కూడా ఇంకా ప్రాస్టిట్యూషన్ వాళ్ళ నెంబర్స్ అనమాట. ఇట్లా ఇంకా డైరెక్ట్ ఇట్లా ఇసిరేసి పాడేస్తారు. ఇంకా కరువులో ఉన్న వాళ్ళు ఇట్లా నేర్కొని పోవడమే ఇంకా. సో ఇదివరకు అంటే అరబ్ కంట్రీస్ చాలా స్ట్రిక్ట్ ఉండేవి, బట్ ఇప్పుడు టూరిజం అది ఎక్కువైపోయింది. మన తెలుగు వాళ్ళు కూడా ఇక్కడ బాగా ఎక్కువైపోయారు, వాళ్ళదే డిమాండ్. ఇంక ఇవన్నీ లూజ్ వదిలేశారు.
హే గాయ్స్, ఈ రోజు అయితే day 7 Dubai. Night time ఇక్కడ నైట్ 12:30 అవుతుంది. అంటే మనకి ఇండియాలో మార్నింగ్ AM 2 AM అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే కైట్ బీచ్కి వచ్చాము. మా ఫ్రెండ్స్ చాలా మంది ఇక్కడ గ్యాదర్ అయ్యాము. సో వాళ్ళ ఇంట్లో నుంచి డిఫరెంట్ డిఫరెంట్గా ఫుడ్, చికెన్, మనకి ఫిష్ అండ్ బగారా రైస్ వండుకొని మన కోసం తీసుకొచ్చారు.
నేనే ఉండాలి అక్కడ.
దా బ్రో.
నీకు ఎక్కువనే వేస్తారులే వీడియో తీయకపోయినా.
ప్రిన్స్, dubai beach లో ఎలా ఉంది ప్రిన్స్?
గాలి ఎక్కువగా ఉంది. నేను ఫస్ట్ టైం తింటున్నాను ఇది. అంటే
కర్రీ వేస్తారు ఆగు ప్రిన్స్, అలాగే తినే అక్కర్లే.
కర్రీ వేస్తాను.
బాగుందా ప్రిన్స్?
బాగుంది.
నచ్చిందా?
అది హేమలత గారికి, శ్రీమతి హేమ గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాము.
సూపర్.
తను ఒకసారి ప్రేక్షకులకు పరిచయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
లెగ్ పీస్ తింటా బ్రో? రండి మీ ఇద్దరు సెలవు.
ఏంటి bro, leg piece fan bro నేను.
చికెనా బ్రో మనకి ఈరోజు వంకాయ కర్రీ అన్నట్టుగా.
దా.
బ్రో కొంచెం గ్రేవీ బ్రో.
అది మీ ఇంటికాడ అయితే వంకాయ కర్రీ అండి, మా ఇంటికాడ కదా.
కొంచెం అంటే ఎక్కువ వేస్తాను బ్రో.
కర్రీ ఎవరు వండారు? ఇది కూడా పండుగారేనా?
లేదు, మా అన్నయ్య సంజయ్.
ఓ
రా బ్రో, కొంచెం గ్రేవీ వేస్తాను పట్టు బ్రో.
వేసుకో ఉషా, గ్రేవీ వేస్తున్నాడు. దీనికి అన్నిటికీ తొందర ఎక్కువ.
చాలు చాలు బ్రో.
పండగ.
మన ఫిష్ ఫ్రై వచ్చేసింది.
దా బ్రో.
ప్రిన్స్ నీకు ఫిష్ ఇష్టం ఉండదు కదా, తినేస్తావా చెప్పు?
ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి అది మరి?
నాకు వద్దులే, నువ్వే తిను. సో చూడండి మనం ఎట్లా డిన్నర్ చేస్తున్నామో చూసారు కదా, చాలా హ్యాపీగా అయితే తింటున్నాము. ఎవరు వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏం తెలీదు, బట్ మన కోసం వచ్చారు. I feel so happy. So guys, ఇక్కడ 2 hours, ఒక 2 to 3 hours swim చేద్దాం అనుకుంటున్నాము. సో చూసారు కదా అవతారం. ఇక్కడ ఇంకో 2 to 3 hours spend చేస్తాము, అంటే మార్నింగ్ 3 to 4 AM వరకు అనమాట. సో స్విమ్ చేద్దామని చెప్పి 15 దిరమ్స్ పెట్టి షార్ట్ కొన్నాను, 300 మన ఇండియన్ రూపీస్లో, మామూలుగా ఉండదు మనతో. సో ఇంకా చాలా అప్డేట్స్ అయితే రాబోతాయి. ఇది మన డే 7 వీడియో. బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.